అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రనాడి వీడియోస్ చూస్తా ఉన్నాం అనమాట. ఆ సిరీస్ లో ఒక జ్యోతిష్యుడికి ఆరో భావాధిపతి మరియు ఎనిమిదో భావాధిపతి, పన్నెండో భావాధిపతి, ఈ మూడు భావాలకు చెందినటువంటి అధిపతి లగ్నంలో వచ్చి కూర్చోండి. ఆ టైంలో గోచార చంద్రుడు అక్కడ వచ్చేటప్పుడు ఇతన్ని ఎవరైనా జ్యోతిష్య పరంగా కలవడానికి వస్తే ఖచ్చితంగా ఇతనికి సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఏర్పడే పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్ చూసినట్లయితే ధనుసు లగ్నం. ధనుసు లగ్నానికి ఆరో భావాధిపతి శుక్రుడు లగ్నంలో, శుక్రుడు, చంద్రుడు, అంగారకుడు వీళ్ళు ముగ్గురు లగ్నంలో ఉన్నారు. కేతు మీనంలో ఉన్నాడు, రాహు వచ్చేసి కన్యరాశిలో ఉన్నాడు, సూర్యుడు బుధుడు ఇద్దరు కలిసి వృశ్చికంలో ఉన్నారు, శని వచ్చేసి వృషభంలో ఉన్నాడు, గురువు కర్కాటకంలో ఉన్నాడు. సో ఇది యాక్చువల్ గా జాతకం అయితే ఇదనమాట. గోచార చంద్రుడు ఎప్పుడంతా ఈ ధనుసులోనో లేకపోతే మిథునంలోనో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా లగ్నాన్ని చూడడమో లగ్నంతో కలవడమో జరుగుతూ ఉంటది అనమాట. అలాంటి టైంలో అంతా ఇతను చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆరో భావానికి చెందినటువంటి శుక్రుడు లోపల కూర్చున్నాడు, ఎనిమిదో భావానికి చెందినటువంటి చంద్రుడు లోపల ఉన్నాడు, పన్నెండో భావానికి చెందినటువంటి అంగారకుడు లోపల కూర్చున్నాడు. సో కాబట్టి ఈ మూడు గ్రహాలు ఇతనికి రకరకాల విషయాల్లో సమస్యను ఇవ్వబోతా ఉందన్నమాట. శుక్రుడు వచ్చినా సరే ఆడవాళ్ళ దగ్గర సమస్య గ్యారంటీగా ఉంటుంది, చంద్రుడు వల్ల కూడా సరే కంపల్సరీ ఆడవాళ్ళ దగ్గర నుంచి సమస్య గ్యారంటీగా ఉంటుంది. అంగారకుడు ఉన్నాడంటే ఇంకా పోలీస్ సమస్యల దగ్గర నుంచి ప్రతిదీ ఉంటుంది. లోపల పౌరుషంగా ఉండే ప్రతి ఒక్కడు సమస్యనిచ్చేటటువంటి పరిస్థితులు ఉంటుంది అనమాట. అంటే ఆరో భావం అంటే శత్రు స్థానము అదే, గొడవలు పడేటటువంటి స్థానం కూడా అదే అనమాట. ఎనిమిదో భావం అంటే కష్టపడడం, అవమానపరచడం, ఇవంతా అక్కడే ఉంటది అనమాట గ్యారంటీగా. వీళ్ళతో పాటు పన్నెండో భావాధిపతి కూడా పనిచేస్తున్నాడు అంటే ఇతను ఎక్కడ జ్యోతిష్య నిలయం స్టార్ట్ చేసినా సరే అక్కడ నుంచి టెంట్ ఖాళీ చేసే పరిస్థితులే ఉంటది అనమాట ఎక్కువ. సో ఇతన్ని ఖాళీ చేసి తరిమేటటువంటి పరిస్థితులే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మోస్ట్లీ ఆడవాళ్ళు ఎక్కువ సమస్యను ఇస్తూ ఉంటారు అనమాట ఇక్కడ. సో ఇది ఒక రకంగా ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇవంతా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గోచార చంద్రుడు లగ్నంలో ఉండేటటువంటి గ్రహాలనే చూస్తూ ఉన్నాడు కాబట్టి, వాళ్ళతోనే కలిసి ఉన్నాడు కాబట్టి ఆ భావాలకు సంబంధించినటువంటి సమస్యలు గ్యారంటీగా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఈ లగ్నానికి ఐదో భావానికి పన్నెండో భావానికి అంగారకుడు అధిపతి కాబట్టి వచ్చే క్లయింట్స్ తో కూడా ఇతను ఇల్లీగల్ గా ఒక ప్రేమ వ్యవహారాలని నడపవచ్చు అనమాట. ఒకటి. రెండవది ఏంటంటే ఆరో భావాధిపతి ఇక్కడ కనెక్టెడ్ గా ఉన్నాడు శుక్రుడు. ఆయన ఈ భావానికి పదకొండో భావాధిపతి కూడా ఎవరంటే శుక్రుడే అనమాట. అంటే ఎక్కువ అభిలాష ఉంటుంది ఆయనకి, డబ్బు పైన ఆశ ఎక్కువగా ఉండొచ్చు, లేకపోతే స్త్రీల పైన ఎక్కువ ఆశ, వ్యామోహం అనేది చాలా ఎక్కువ ఉండొచ్చు. దానివల్ల కంపల్సరీ సమస్యాత్మకంగా ఇరుక్కునేవచ్చు అనమాట. లేదా ప్రేమ వ్యవహారాల్లో వెళ్ళేసి పోలీసు కేసు కోర్టు అనేసి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే ఆరోపం కోర్టు కేసును కూడా తెలియజేస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఎనిమిదో భావం చంద్రుడి ఇల్లు కాబట్టి కంపల్సరీ పెళ్ళైనటువంటి వాళ్ళుగా ఉండొచ్చు, లేకపోతే భర్త చనిపోయినటువంటి వాళ్ళుగా ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళతో కూడా ఇల్లీగల్ గా ఇతను కనెక్ట్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ప్రేరేపణ ఉంటుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే ఈ లగ్నానికి లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు అంటే వెళ్ళేసి ఎనిమిదో భావంలో ఉచ్చంలో ఉన్నాడు అనమాట. కాబట్టి ఇతనికి జ్యోతిష్ శాస్త్రం వచ్చినా కానీ, జ్యోతిష్యం పైన మక్కువ ఉన్నా కానీ ఇతను ఏం చేస్తాడంటే సమస్యలో వెళ్ళి ఇతనే ఈజీగా కూర్చునేస్తాడు అనమాట. వాంటెడ్ గా గెలుక్కుని పోయేటటువంటి రకం. ఇతనికి సెక్సువల్ కోరికలు, డిజైర్స్ అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల పెద్ద డ్రాబ్యాకే ఇదే అనమాట. సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఉండేటటువంటి వాళ్ళు మాక్సిమం ఏ బిజినెస్ లో ఉన్నా సరే, ఏ విషయంలో ఉన్నా సరే చాలా కేర్ఫుల్ గా ఉండడం మంచిది. అయితే ఎస్పెషల్లీ ఆస్ట్రాలజీలో మాత్రం ఇలాంటి పరిస్థితి ఉండేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఆచితూచి ఇలాంటి మార్గాల్లో పోకుండా, అదే ఐదో భావం పనిచేస్తా ఉంది, సో పదకొండో భావం పనిచేస్తా ఉంది, దైవ మార్గంలో వెళ్ళొచ్చు అనమాట. దేవుడి పైన ప్రీతితో మనం రకరకాల విషయాలు మంచిగా చేసుకుని వెళ్ళొచ్చు. సో అప్పుడు ఆటోమేటిక్గానే వేరే రకంగా మార్పు చెందుతుంది. దీనివల్ల ఏమవుతారంటే ఖచ్చితంగా ఈ చెడు విషయాలంతా దూరంగా వెళ్ళి, ఎనిమిదో భావం అంటే మనకు వచ్చే డబ్బు ఇచ్చేటటువంటి స్థానం కూడా పాజిటివ్ ప్లేస్ ఏదంటే ఎనిమిదో స్థానం అనమాట. అక్కడ మనీ పరంగా మనీ పరమైనటువంటి విషయాలంతా జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కష్టాలు వచ్చినా సరే, ఇబ్బందులు వచ్చినా సరే ఈజీగా ఫేస్ చేయొచ్చు. దానికంటే ఇది చాలా మోసం కదా, చాలా ఘోరం కదా. కాబట్టి ఇలాంటి విషయాలకంతా పోకుండా జాగ్రత్తగా ఉండడం కాస్త మంచిదన్నమాట. ఇలాంటి జాతకస్తులు ఇలాంటి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కూడా మనం దేన్ని బేస్ చెప్తా ఉన్నాం, అది ఆస్ట్రాలజీ కావచ్చు, వచ్చిన క్లయింట్ కావచ్చు, ఏదైనా సరే అక్కడ చంద్రనాడిని బేస్ చేసి చెప్తా ఉన్నాం అనమాట. చంద్రుడు గోచార చంద్రుడు అక్కడ వచ్చే టైంలో, ఆ టైంలో వాళ్ళు వచ్చినట్లయితే ఇలాంటి పరిస్థితే ఉంటుంది అనమాట మాక్సిమం. సో ఈ విధంగా మనం గోచార చంద్రుడిని పెట్టి రకరకాలుగా చూడవచ్చు. అట్ the same time వచ్చిన టయానికి మాక్సిమం జ్యోతిష్యుడు కూడా అతని చార్టు అనాలిసిస్ చేసుకోవాలి, వచ్చినటువంటి వాళ్ళ చార్టు అనాలిసిస్ చేయాలన్నమాట. ఆ టైంలో ఏమైనా క్లాష్ ఉందా కూడా చూసుకునేసి దానికి తగినట్టుగా మీరు ఫర్దర్ ప్రిడిక్షన్స్ అంతా చేయడం మంచిదన్నమాట. ఎందుకంటే జ్యోతిష్యుడికి అక్కడ ఎలాంటి సమస్య రాకూడదు కాబట్టి మాక్సిమం ఈ గత ఏడు వీడియోస్ జ్యోతిష్యుని మైండ్లో పెట్టుకునేసి చెప్తా ఉన్నాను అనమాట. వచ్చినటువంటి వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళ గురించి పరిస్థితి ఇది ఇది అనేసి ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఫస్ట్ మీరు కేర్ఫుల్గా ఉండాలన్నమాట. మనం కరెక్ట్గా ఉంటేనే ఎదుటి వ్యక్తి మన దగ్గర ఎంత భయం భక్తితో ఉండాలో అంత భయం భక్తిగా ఉంటాడు అనమాట. కాబట్టి ఆ విషయంలో మనం ఎలాంటి డోకాను ఇవ్వకుండా జ్యోతిష్యాన్ని ఇంకొక లెవెల్కి తీసుకుని వెళ్ళాలనేది నా యొక్క ప్రార్థన. అందరికీ ధన్యవాదాలు.